గుంతకల్లు సీటుపై కొందరు ఆశలు పెట్టుకోవచ్చని, కానీ తాను మాత్రం అందరినీ కలుపుకొని వెళ్తాను అన్నారు గుమ్మనూరు జయరాం. తనకెవరితోనూ గొడవలు లేవన్నారు గుమ్మనూరు జయరాం. వైసీపీకి మంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు బర్తరఫ్ చేస్తే తనకేంటని ప్రశ్నించారు ఆయన.
కొన్ని ఆశలు ఇదే కాకుండా తర్వాత కొంతవరకు వాళ్ళకి ఇది ఉండొచ్చు, కానీ అందరిని కలుపుకొని పోయే తీరు నాకు మనస్తత్వం ఉంది. ఎందుకంటే నేను రెండు పర్యాయములు నేను ఎమ్మెల్యేగా చేసినప్పటికీ కానీ మంత్రిగా చేసుకున్నప్పుడు కూడా రాష్ట్రంలో నేను అజాత శత్రువుగానే ఉన్నాను, కానీ ఎక్కడ శత్రువుగా లేదు. ఇప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి, మంత్రిలో కొనసాగిస్తాను కాబట్టి దాన్ని వాళ్ళు ఇది చేసినారు, అంతేగాని నేను కూడా మనస్ఫూర్తిగా నేను ఆ పార్టీని వదిలేసి చంద్రబాబు గారి సమక్షంలో నేను టీడీపీలో చేరాను. నేనంతో నా పని ఏముందో నేను ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాతనే పార్టీ కండువా కప్పాను, కానీ వాళ్ళు ఏదైనా ఇచ్చుకొని నాకేం ఇది లేదు. నేను రాజీనామా చేసిన తర్వాత బర్తరఫ్ చేసుకుని ఇంకోటని ఏమైనా చేసుకుని నాకు అవి నేను పట్టించుకోను. నేనంతో పొద్దున్నే పదకొండు గంటలప్పుడే నేను రాజీనామా.